నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం.
జీవితంలో రకరకాల సమస్యలతో బాధపడుతున్నారా? ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో సతమతమవుతున్నారా? ఎన్నో పరిహారాలు చేసి అలసిపోయారా? మంచి మార్గం దొరకాలని కోరుకుంటున్నారా? అయితే రండి, విశ్వాన్ని ఎలా అడగాలో తెలుసుకుందాం. లా ఆఫ్ అట్రాక్షన్ క్లాసెస్ మీకోసం మన ఛానల్లో.
వివరాల కొరకు సంప్రదించండి. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు Vedic astrologer and tarot card reader Avinash Das గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్కారం అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు ఎలా ఉన్నారు?
బాగున్నానండి, దేవుడి దయ వల్ల.
రైట్. అవినాష్ గారు, ఆ రకరకాల పాపకర్మలు చేయబట్టే మనిషి జీవితం, మనిషి ఒక జీవితాన్ని తీసుకోవటం, మనిషి అనే కాదు ఏ జీవి అయినా పాప పుణ్య కర్మలను అనుసరించి మాత్రమే జీవితాన్ని తీసుకోవటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే పాపాలు గనక ఎక్కువ చేసి ఉంటే కష్టాలు కూడా అదే రేంజ్ లో వస్తాయి, అది కూడా తెలిసిన విషయమే. అయితే పాపాలు ఎంతో కొంత నివృత్తి చేసుకోవాలి, లేకపోతే ఆ మనం జీవితం ఎందుకురా బాబు ఈ జీవితం అని, లేకపోతే అసలు జీవితాన్నే వదిలేసుకునే వాళ్ళు చాలా మంది ఉంటారు. అది కూడా పాప ఎఫెక్ట్ అవుతుంది. అయితే ఈ సిన్స్ ఏవైతే ఉన్నాయో వాటిని క్లియర్ చేసుకోవటానికి ఏదైనా పాప పరిహారాలు ఏవైనా ఉన్నాయా చెప్తారా?
ఉన్నాయండి, చాలా మంచి మంచి పరిహారాలు ఉన్నాయి. బేసిక్గా చెప్పుకుందాము పాపం పుణ్యం గురించి, తర్వాత అసలు ఒక కరెక్షన్ ఎలా చేసుకోవాలి అనేది చెప్తా.
యా,
ఫస్ట్ ఆఫ్ ఆల్ ప్రారబ్ధం అంటే ఏంటి? ప్రారంభించబడినది. ప్రారబ్ధం అనే శబ్దంలోనే మొదటి రెండు మూడు అక్షరాలు ప్రా ప్రారంభించబడినవి అంటే ఏంటి? ఒక బాణం వదిలేసావు నువ్వు, ఆ బాణం వచ్చి ఎలా అయినా గుచ్చుకుంటుంది.
అంతే.
అది పూలదండ కావచ్చు, లేకపోతే నీకు దెబ్బ తగిలి రక్తం కావచ్చు. ఆ దండ ఆల్రెడీ వదిలేసావు నువ్వు పోయిన జన్మలో, ఇప్పుడు అది వస్తుంది. సో వచ్చినప్పుడు మనం ఏం చేయాలి అనేది పాయింట్ కదా. ఆ బాణమే ఎయిటీ పర్సెంట్ జీవితం, ట్వంటీ పర్సెంట్ మనం ఇప్పుడు ఎదుర్కొనేవి.
రైట్.
ఒకవేళ ఎదుర్కోవాలి, ఎదురీత చేయాలంటే ట్వంటీ పర్సెంటే, ఎయిటీ పర్సెంట్ అయితే అనుభవించాలి. మనం జీవితంలో చూస్తున్నాం చాలామంది ఏం చేయరు, చాలా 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 ఎక్కువ సంపద ఉంటుంది,
చాలా లగ్జరియస్ లైఫ్ ని లీడ్ చేస్తూ ఉంటారు.
లీడ్ చేస్తూ ఉంటారు కొంతమంది. చాలా
Because వాడు ఆల్రెడీ డిపాజిట్ చేసుకుని వచ్చాడు పుణ్యాన్ని, సుఖం రూపంలో వస్తుంది ఇప్పుడు.
కరెక్ట్, పుణ్యం డిపాజిట్ చేసుకొని వచ్చాడు, ఆ ఫిక్స్డ్ డిపాజిట్ ఉంది.
యా,
మనం ఏం చేస్తాం, చాలామంది పోయిన జన్మలో రిలాక్స్ అయిపోతారు చాలామంది. ఈసారి మళ్ళీ బేసిక్ చిన్న చిన్న చిన్నగా ఎదగాల్సి వస్తుంది. సో అది కాకుండా ఏమైనా పాపాలు మన మీద ఉంటే అది ఇంకా ఇబ్బంది కదా. ఏం లేకపోతే పర్లేదు, జీవితం హ్యాపీగా సాఫీగా గడిచిపోతుంది. ఉన్నవన్నీ నెగిటివ్ కర్మలు ఉంటే పరిస్థితి ఏంటి? సో ఫస్ట్ మనం ఒక నిమ్మకాయ గురించి మాట్లాడదాం, తర్వాత నిమ్మకాయ దండ దగ్గరకు వద్దాం. ఒక నిమ్మకాయ అనేది ప్రాణశక్తి ఉంది దాంట్లో, ప్లాస్టిక్లో లేదు.
డెఫినెట్లీ.
మీరు చూడండి కావాలంటే ప్లాస్టిక్లో లేదు, ఇనుములో లేదు, నిమ్మకాయలో ఉంది, కొబ్బరికాయలో ఉంది, గుమ్మడికాయలో ఉంది. చాలా పవర్ఫుల్. కొబ్బరి కొబ్బరి కొబ్బరికాయలో నీళ్ళు పాడవవు. ప్లస్ ఆ నీళ్ళు ఎలా వెళ్ళాయో ఇప్పుడు దాకా మనకు తెలీదు.
అవును.
అదొక ఎనర్జీ. ఇప్పుడు నిమ్మకాయ కూడా ఒక ఎనర్జీ. మీకు హోమాలు తీసుకుంటే దాంట్లో నిమ్మకాయ బలిస్తారు తెలుసా? నిమ్మకాయ వేస్తే నిమ్మకాయ బలి, కొబ్బరికాయ వేస్తే కొబ్బరికాయ బలి, గుమ్మడికాయ వేస్తే గుమ్మడికాయ బలి. అమావాస్య రోజు కూడా బిజినెస్ చేసేవాళ్ళు పెద్ద పెద్ద షాప్స్ ఉంటాయి కదా, దిష్టి తీస్తారు గుమ్మడికాయతో, దిష్టి తీసి పగలు కొడతారు. అంటే దాంట్లో లైఫ్ ఫోర్స్ ఉంది. It can take out the negative,
నెగటివిటీని తీయగలవు అవి.
తీయగలవు, గ్యారంటీ తీస్తాయి. మీరు ఈ గుమ్మడికాయ, కొబ్బరికాయ, నిమ్మకాయలో తీసుకుంటే నిమ్మకాయ స్ట్రాంగ్. చాలామంది ఏమంటారంటే వంద కొబ్బరికాయలు ఒక గుమ్మడికాయతో సమానం అంటారు, కానీ వెయ్యి గుమ్మడికాయలతో సమానం ఒక నిమ్మకాయ.
బా
ఎందుకంటే ఎల్లో కలర్, గురువు ఇంపాక్ట్ ఉంది దాంట్లో, గురువు ఇంపాక్ట్ ఉంది.
రైట్.
నిమ్మకాయ అంత పవర్ఫుల్. కానీ ఈ నిమ్మకాయని మనం ఎలా యూజ్ చేయాలి కదా, ఏదో రకంగా.
Yeah yeah yeah
first మనం నిమ్మకాయ దండ తీసుకోవాలి, ఇంకోటి ఒక సింగిల్ నిమ్మకాయ తీసుకోవాలి. ఎప్పుడైనా మనకు బాగా స్ట్రెస్ ఎక్కువ అయిపోయింది అనుకోండి, విపరీతమైన స్ట్రెస్ వచ్చేసింది, నిమ్మకాయ పాకెట్లో పెట్టేసుకోవాలి
ఓకే,
కంపల్సరీ. అది మనతో పాటు త్రీ డేస్ ఫోర్ డేస్ ఇక స్ట్రెస్ ఉంటుంది మనకు అనుకుంటే, ఆ ఫోర్ డేస్ మనకి స్ట్రెస్ స్ట్రెస్తో పాటు మనకు నిమ్మకాయ ఉంటే చేస్తుంటే చాలా డిఫరెన్స్ ఉంటుంది.
క్యారీ చేస్తున్నారు.
ఎందుకంటే గురువు ఎనర్జీ ఉంది, గురువు కటాక్షం మన మీద ఉంటే ఫోర్ డేస్ చాలా ఈజీగా దాటేస్తాం కూల్గా.
ఓకే ఓకే
హై స్ట్రెస్ ఉన్న రోజులు కూడా మనం దాటవచ్చు. ఒక్క నిమ్మకాయ చాలామంది టెస్ట్ చేయరు, మీరు టెస్ట్ చేస్తేనే కదా.
యా
నేను చెప్తానండి, చాలామంది లైట్గా తీసుకుంటారు, నిమ్మకాయ పెడితే ఏంటి జరిగేది అనుకుంటారు. మీరు నిమ్మకాయ మీతో పాటే పెట్టండి పాకెట్లో, మీ చేతిలోనే ఉంచండి. ఒక సిక్స్ అవర్స్, ఒక ఎయిట్ అవర్స్ మీరు దాని డిఫరెన్స్ చూస్తారు,
అంత పవర్ ఉంది.
అంత పవర్ ఉంది.
రైట్,
చాలా చాలా పెద్ద పెద్ద పవర్ చిన్న చిన్న సింపుల్ రెమెడీస్లోనే ఉంటాయి.
ఉంటాయి. కరెక్ట్. ఎందుకంటే ఇంత పెద్ద లాక్ అయినా ఓపెన్ అయ్యేది ఇంత కీ తోటే.
కదా.
కరెక్ట్.
ఇంత లాగ్ కదా అని ఇంతలో ఇంత కీ ఉండదు.
ఎంత పెద్దవాడు కావచ్చు, చంద్రబాబు కావచ్చు, మోడీ కావచ్చు, నిమ్మకాయ అంటే వాళ్ళు వాళ్ళకి తెలుసు దాన్ని పవర్.
పవర్. రైట్. దండని ఏం చేయాలి మరి? దండ కూడా తీసుకోవాలని ఎన్ని నిమ్మకాయలతో దండ తీసుకోమంటారు?
నిమ్మకాయ దండ తీసుకొని, నిమ్మకాయ దండ మీ ఇష్టం, యాక్చువల్గా ట్వంటీ సెవెన్ తీసుకోవచ్చు, ఫిఫ్టీ ఫోర్ తీసుకోవచ్చు, వన్ నాట్ ఎయిట్ తీసుకోవచ్చు, ఫార్టీ ఎయిట్ కూడా తీసుకోవచ్చు. ఆ దండ కాళీమాతకి వేసేయాలి మీరు, అది గుర్తుపెట్టుకోవాలి. కాళీమాతకి వేస్తే కాళీమాత యూజ్ ఏంటంటే, కాళీమాత ఉగ్రరూపిణి కాబట్టి పాపాలన్నీ కడిగేస్తుంది తొందరగా. ఇక్కడ మనం ఫలక్నుమా ఫలక్నామాలో కాళికామాత గుడి ఉంది, చాలా ఫేమస్ కాళికామాత గుడి ఉంది. అక్కడికెళ్ళి మీరు నిమ్మకాయ దండ వేయగలిగితే చాలా పవర్ఫుల్ అండి. అమావాస్య రోజు అది కూడా కుదిరితే వెయ్యండి, నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ క్లియర్ అయిపోతాయి. ఇబ్బందులు ఉంటాయండి చాలామందికి, పనులు అవ్వవు, చేతికి అందదు, ఏదో ఒక ప్రోడక్ట్ ఒక ఏదైనా కావచ్చు, ఆడొక ప్రోడక్ట్ కావాలి, అది రాదు చేతికి టైంకి. ఈ దండలు వేస్తే అన్నీ క్లియర్ అయిపోతాయి. మీ ఇంట్లో పిల్లలు చదవట్లేదు, ఆ నిమ్మకాయ దండ వేయండి. మీ ఇంట్లో ఏదైనా ప్రాబ్లం ఉంది, అది క్లియర్ అవ్వట్లేదు, నిమ్మకాయ దండ వేయండి. భార్యాభర్తలు ట్రై చేస్తున్నారు గొడవలు పడకుండా ఉండడానికి, ఆ నిమ్మకాయ దండ వేయండి. ఎందుకంటే దాంట్లో గురు శక్తి ఉంది. Yellow colour, yellow colour fruit is very powerful, ప్రాణశక్తి ఉంది. ఆ నిమ్మకాయ దండే అమావాస్య, నిమ్మకాయ దండ అమావాస్య రోజు వేస్తే మీరు కాళీమాతకి విపరీతమైన పాపాలన్నీ హరిస్తాయి. అదే మీరు పౌర్ణమి రోజు లలితా త్రిపుర సుందరికి వేస్తే అబెండెన్స్, గ్రోత్ గ్రోత్ అనేది వస్తుంది, సమృద్ధిగా గ్యారంటీ పేరు వస్తుంది ఫస్ట్.
సమృద్ధిగా.
ఇప్పుడు సౌమ్య దేవతలకు మనము నిమ్మకాయ దండ వేస్తే పేరు పేరు ప్రఖ్యాతి వస్తుంది. నోటీస్ చేస్తారు, అరే ఆమె ఏదో చేసింది, వాడు ఏదో చేశాడు, సమాజంలో రెస్పెక్ట్ పెరుగుతుంది. ఎక్కడో గజకేసరి యోగం అటాచ్ అయి ఉంది నిమ్మకాయతో పాటు, ఎందుకంటే దాంట్లో ఫ్లూయిడ్ ఉంది, పైన ఎల్లో కలర్ ఉంది, గజకేసరి యోగం ఉంది నిమ్మకాయలో. ఇంత పెద్ద యోగం ఇంత చిన్న నిమ్మకాయలో ఉందంటే అసలు ఎవడు నమ్మడు.
అసలు రాహుకాలంలో ఈ నిమ్మకాయ దీపాలు కూడా ఎంత పవర్ఫుల్ గా పనిచేస్తాయి, అందరికీ అది ఎక్స్పీరియన్స్ కూడా ఉంది. చాలా అమ్మవారికి అంటే దుర్గమ్మకి ఖచ్చితంగా పెడుతూ ఉంటారు నిమ్మకాయ దీపాలని. రైట్.
కానీ నిమ్మకాయ దీపం పెట్టేటప్పుడు ప్రాబ్లం ఏంటంటే దాన్ని నిమ్మకాయ ఏ నిమ్మకాయే కదా అని తీసేయకూడదు. నిమ్మకాయని చాలా సద్బుద్ధితో చాలా రెస్పెక్ట్తో చూడాలి. దాంట్లో ఒక గజకేసరి శక్తి ఉంది. మీరు గనక సరిగ్గా నిమ్మకాయ దీపం కావచ్చు, నిమ్మకాయ దండ కావచ్చు, విపరీతమైన రెస్పెక్ట్తో ఆ నిమ్మకాయకి నిమ్మకాయ నిమ్మకాయలా తీసేస్తారు, పక్కన పడేస్తారు. నిమ్మకాయని నిమ్మకాయగా చూడకుండా దైవం చూడాలి. దాంట్లో ఏ మనిషిలో అయినా ఏ వస్తువులో అయినా దైవం చూడగలిగితే మీరు ఏ పనైనా చేయాలనుకుంటున్నారు, ఆ నిమ్మకాయ దీపంతో లేకపోతే ఆ నిమ్మకాయ దండతో మొదలెట్టి తర్వాత వెళ్ళండి, తర్వాత చూడండి ఎంత అమావాస్య రోజు వేయించవచ్చు, పౌర్ణమి రోజు సౌమ్య దేవతకి, అమావాస్య రోజు.
రైట్. అమావాస్య రోజు వేయించ వేయమంటున్నారు. లలితమ్మకి వేయించు. ఈ డే టూ డేస్ కాకుండా ఇంకేమైనా డేస్ కూడా యూటిలైజ్ చేసుకోవచ్చా?
అంటే ఇప్పుడు మీకు ఏ పని ఉంది దాన్ని బట్టి ఉంటుందండి. ఇప్పుడు ఏకాదశి ఒక ఒక పనులకి కొన్ని పనులకి యూజ్ అవుతుంది, త్రయోదశి కొన్ని పనులకి యూజ్ అవుతుంది. ఒకటి పంచమి, ఏకాదశి, త్రయోదశి మంచి రోజులు, ఈ మూడు కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు, ఈ రోజుల్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. బెస్ట్ డే ఏదంటే మీరు ఏ రోజు పుట్టారో ఆ రోజు చేసుకోండి.
ఓ okay, Dwadashi.
Suppose your born on Dwadashi, Dwadashi రోజు మీరు చేసుకుంటే మీకు పర్సనల్గా ఇంప్రూవ్ అవుతుంది గ్రోత్.
ఓ
పర్సనల్గా అంటే ఓవరాల్
రోజు అని అంటే ఇక్కడ శుక్రవారం శనివారం ఇవి కాదు, తిథులు, ఏ తిథి నాడు పుట్టారో తెలుసుకోవాలైతే అది. <laughs> రైట్,
కరెక్ట్. మీరు ఏ తేదీ నాడు పుట్టారో చేసుకుంటే ఓవరాల్ అంటే హెల్త్, వెల్త్, మానవ సంబంధాలు మూడు ఇంప్రూవ్ అవుతాయి.
బ్యూటిఫుల్ బ్యూటిఫుల్.
అది అదే అమావాస్య రోజు చేసుకుంటే నెగిటివ్లు అన్నీ తొలగిపోతాయి.
తొలగిపోతాయి.
పౌర్ణమి రోజు చేసుకుంటే గ్రోత్.
ఎలా ఎన్నాళ్ళు చేయమంటారు దండ వేయటం కానీ లేకపోతే నిమ్మకాయని క్యారీ చేయటం కానీ?
ప్రక్రియ ఒకటి, భావం ఒకటి. చేస్తే విపరీతమైన దైవభావంతో ఒక్కసారి చేయండి, లేదంటే మీకు ఆ పాజిటివ్ రిజల్ట్ వచ్చే వరకు చేస్తూ ఉండండి.
రైట్, చేస్తాం.
మీకు ఎంత పాపం ఉంది రాసుందో నాకు తెలియదు కదా, ఎంత పుణ్యం ఉందో నాకు తెలియదు.
కరెక్ట్ correct
పుణ్యం ఉంటే ఒక్కసారికి మొత్తం క్లియర్ అయిపోతుంది, వచ్చేస్తుంది.
correct right
నమ్మకంతో చేయండి ఏదైనా. ఫస్ట్ ఎన్నిసార్లు చేసినా ఒక్కసారి చేసినా నమ్మకంతో చేయండి.
రైట్
ఆడవాళ్ళైతే చెప్తే చేస్తారండి, మగవాడైతే ఒక్కసారే చేస్తాడు చూద్దాంలే అనుకుంటాడు.
<laughs> రైట్
కాబట్టి ఆ ఒక్కసారి కొంచెం పర్ఫెక్ట్, కొంచెం భావంతో ఇట్లా కళ్ళలో నీళ్ళు వచ్చేయాలి, అంత అంత భక్తి ఉండాలన్నమాట ఆ రోజు చేస్తే.
పర్ఫెక్ట్గా
ఒకటి గుర్తుపెట్టుకోండి అండి, మనకు టైం మొదలైతే టైం మొదలయ్యే ముందే ఏదైనా చేసి పెట్టాలి. టైం ఒకసారి మొదలైంది అనుకోండి సిచ్యువేషన్ మారిపోతుంది. Time is very important.
Definitely.
Do anything before time.
Yeah right,
ఇప్పుడు బస్ వచ్చే టైం అయింది, బస్ వెళ్ళిన తర్వాత ఉరకడం మొదలెడితే నీకే కష్టం, పరిగెత్తి పరిగెత్తి దాన్ని చేజ్ చేయాల్సి వస్తుంది.
ముందే ఉండాలి. మేక్స్ నో సెన్స్.
అదే బస్ వచ్చే లోపల రెడీగా ఉంటే హ్యాపీగా హ్యాపీగా కూల్గా హ్యాపీగా ఎక్కి అందరికి బాయ్ చెప్పి వెళ్ళిపోవచ్చు కదా.
Right, ఈజీగా ఎక్కేయచ్చు.
బస్ అనేది అలా, మీ జీవితం అనేది అలాంటిది. Timing is everything.
Right,
So అన్నిట్ల కల్లా నిమ్మకాయ ఇంపార్టెంట్ అని నేను చెప్తా.
బ్యూటిఫుల్.
సో నిమ్మకాయని తీసుకోండి. ఇంకోటి ఏ గ్రేడ్ నిమ్మకాయ తీసుకోండి, పిచ్చి పిచ్చి నిమ్మకాయ తీసుకోవచ్చు. ఏ
చాలా బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు, కృతజ్ఞతలండి. నమస్తే.
నమస్తే అండి, ధన్యవాదాలు.